అర్థమవుతుందండి? అంతేకాకుండానండి, మన లైవ్ స్ట్రీమ్లో చాలా మంది నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారండి. మీరు 8 years నుంచి మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, మరి ఇంకా మీ భర్త మీరు కలవలేదు, మీ ప్రార్థనలు దేవుడు వినట్లేదా అని అడిగారండి. అడిగినప్పుడు నేను వాళ్ళకి చెప్పానండి, తగిన సమయమున దేవుడు అన్నిటినీ నాకు సమకూరుస్తాడు, నా ప్రార్థనలు ఎందుకు వినట్లేదు, వింటున్నాడు. మొన్న నాకు 1 month నుంచి కిడ్నీ పెయిన్ వచ్చిందండి. ఆ కిడ్నీ పెయిన్ వచ్చినప్పుడు మైల్డ్ పెయిన్ అన్నమాట. మైల్డ్ పెయిన్ అని నేను కొంచెం నెగ్లెక్ట్ చేసి, కొంచెం బిజీగా ఉండడం వల్ల దాన్ని నెగ్లెక్ట్ చేశాను. ఆ పెయిన్ గురించి కూడా ప్రార్థన చేసుకునేదాన్ని కాదన్నమాట. నెగ్లెక్ట్ చేసినప్పుడు ఇంక 1 month నుంచి కంటిన్యూస్గా వచ్చేసరికి నాకు కొంచెం డౌట్ వచ్చింది, ఏదో సంథింగ్ ఏదో జరుగుతుంది నా బాడీలో, నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోవాలి అని కొంచెం మనీ అరేంజ్ చేసుకొని ఇంకా రేపు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోదామని నేను సిద్ధమయ్యానండి. సిద్ధమైనప్పుడు సరే రేపు ఎలాగో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాం కదా, ఈ కిడ్నీ గురించి కూడా నేను ఎప్పుడు ప్రార్థన చేసుకోలేదు అని నేను నా 2 చేతుల్ని 2 కిడ్నీల మీద పెట్టి ప్రార్థన చేసుకున్నాను అనమాట. తండ్రి, ఈ పెయిన్ ఎందుకు వస్తుందో నాకు తెలియట్లేదు, నేను బయట ఫుడ్ కూడా ఏమీ తినట్లేదు, అయినా ఈ పెయిన్ ఎందుకు వస్తుంది, ఏమైనా ఫుడ్ ఏమైనా తేడా కొడుతుందా, ఏ ఫుడ్ వల్ల నాకు ఈ పెయిన్ వస్తుంది, నాకు జ్ఞానాన్ని అనుగ్రహించు, నీ చిత్తం ఉంటే ఈ పెయిన్ నుంచి విడుదల అనుగ్రహించు, లేకపోతే డాక్టర్ గారి ద్వారా నాకు ఈ పెయిన్ నుంచి విడుదల అనుగ్రహించు, నేను రేపు హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నాను, నువ్వన్నా డైరెక్ట్గా నాకు స్వస్థపరచు, లేకపోతే డాక్టర్ గారి ద్వారా నాకు స్వస్థపరచు తండ్రి, మొత్తం మీద స్వస్థపరచు తండ్రి అని ప్రార్థన చేసుకుంటే పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడండి. నువ్వు రోజు టీ కాఫీలు తాగుతున్నావు, వాటి వల్ల నీ కిడ్నీలు పాడవుతున్నాయి, నువ్వు వాటిని అవాయిడ్ చేయి, నీకు పెయిన్ ఉండదు అని చెప్పారండి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడడం మొదలు పెట్టారో ఆ రోజే, అప్పుడే ఆ క్షణమే నాకు పెయిన్ నుంచి రిలీఫ్ వచ్చింది. రిలీఫ్ వచ్చింది. నేను ఇలా ప్రార్థన చేయగానే నా తండ్రి, బిడ్డ నేనున్నాను, నీ పెయిన్ నుంచి నేను రిలీఫ్ ఇస్తాను, నువ్వు ఆ టీ కాఫీలు కూడా మాని అని చెప్పాడు. పెయిన్ నుంచి రిలీఫ్ ఇచ్చారు. అప్పుడే ఆ క్షణమే పెయిన్ పోయింది. మార్నింగ్ లేచిన తర్వాత ఏమైనా పెయిన్ వస్తుందేమో అని చూస్తే మార్నింగ్ కూడా పెయిన్ లేదండి, పెయిన్ లేదు. అర్థమవుతుందండి. ఆ రోజు నుంచి నేను టీ కాఫీ అవాయిడ్ చేస్తాను. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎటువంటి పెయిన్ కూడా లేదండి. అర్థమవుతుందా? మరి ఇలా నేను ప్రార్థన చేయకుండా దేవుడే నాకు స్వస్థపరిచేశాడు. మరి నా ప్రార్థన వినట్లేదా దేవుడు? నా కుటుంబం కట్టబడలేదు, 8 సంవత్సరాలు అవుతుంది. కాకపోతే నా ఆరోగ్యం గురించి నేను ప్రార్థన చేయగానే దేవుడు బిడ్డ నేను ఉన్నాను అన్నాడు కదా. అదండి, తగిన సమయమున నా కుటుంబం కూడా కడతాడు. అర్థమవుతుందండి. మనం దీర్ఘశాంతాన్ని కలిగి వేచి చూడాలి కానీ తండ్రి నా ప్రార్థన వినట్లేదు, ఇంక నేను దేవుడికి ప్రార్థన చేయను అని అవిశ్వాసురాలనైపోయి దేవుణ్ణి విడిచిపెట్టేసి లోకంలో కలిసిపోతే ఎవరికి నష్టం? నాకే నష్టం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడ్డు. అర్థమవుతుందండి. మనం ఎవరు మోసపోకూడదు. ఎప్పుడు.